గొలుగొండ మండలంలో ఆదివాసీ భూములను కాజేసేందుకు కుట్ర చేస్తున్నారంటూ ఆరోపణ.
రికార్డులు తారుమారు చేసిన, ట్యాంపరింగ్ చేసిన రికార్డులు తక్షణమే సస్పెండ్ చేయాలి.
అధికారి పాత్ర ఉందంటున్న గిరిజన సంఘాలు.
ఈ విషయమే జిల్లా కలెక్టర్
అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో పెదగదపాలెం గ్రామంలో ఆదివాసీల భూములు గత 50 సంవత్సరాలుగా సాగులో ఉన్నారు. తమ సాగులో ఉన్న భూములను కొంతమంది కాజేసేందుకు పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు.
గొలుగొండ ఎంఆర్ఓ శ్రీనివాసును తక్షణమే సస్పెండ్ చేయాలి. రికార్డులు తారుమారు చేసిన, ట్యాంపరింగ్ చేసిన రికార్డులు తక్షణమే సస్పెండ్ చేయాలి. ఈ విషయమే జిల్లా కలెక్టర్ స్వయంగా భూమి మీదకి వచ్చి విచారణ చేయాలి. గదబ ఆదివాసులపై దౌర్జన్యాలు, ఆగడాలు అడ్డుకట్ట వేయాలి.
ఈ అనకాపల్లి జిల్లాలో నాన్ షెడ్యూల్ గిరిజన మండలాల్లో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ ఏరియా ఆదివాసీలు తరతరాలుగా భూములు సాగు చేసుకుంటూ సాగు అనుభవంలో ఉన్నారు. ఈ సాగు అనుభవంలో ఉన్నటువంటి గిరిజన సాగు రైతులని భూముల నుండి తొలగించాలని భూమాఫియా ప్రయత్నాలు చేస్తుంది. అనకాపల్లి జిల్లాలో ఉదాహరణకి గొలుగొండ మండలం పాత మల్లంపేట సర్వే నెంబర్ 850లో తరతరాలుగా 50 సంవత్సరాల నుంచి సర్వే నెంబర్ 850లో జీడి మామిడి తోటలు, ఇల్లు నిర్మించుకొని అక్కడ ఆదివాసీలు జీవనం చేస్తున్నారు.
ఎల్ కళ్యాణ్ ఆదివాసి, నేను ఏపీ ఆదివాసీ హక్కుల సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంలో మా ఆదివాసీల సమస్యల మీద పనిచేస్తూ ఉంటాము. మరి ఈరోజు గొలుగొండ మండలం గదపపాలెం భూములు పరిశీలించడం జరిగింది. ఈ భూమి సమస్య గురించి మొన్న సోమవారం మా మిత్రులందరూ కూడా ధర్నా కార్యక్రమం చేశారు. అదే రోజు కొంతమంది భూమాఫియా ముఠాకు చెందినటువంటి వ్యక్తులు, దళారీలు, భూస్వాములు, పెత్తందారులు కొన్ని ఎలిగేషన్స్ చేశారు. అందులో వాస్తవాలను తెలియచేయడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఎవరైతే వక్కలంక సుధాకర్ అనేటువంటి వ్యక్తి జీపీ చేయించుకున్నామన్నారో ఆ జీపీలో నలుగురు సంతకాలు మాత్రం ఉన్నాయి. వాళ్ళలో కూడా అభ్యంతరాలు ఉన్నాయని ఆ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఆ జీపీ చెల్లదని కూడా పిటిషన్ వేయడం జరిగింది. అలాగే ఈ జీపీ సంగతి పక్కన పెడితే మేము 2022లో ఈ భూమి మీద సుదీర్ఘ పోరాటం చేస్తూ 2022 సంవత్సరంలో నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది గదపాలెం గ్రామంలో. ఆ రోజు ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు కుంభారావుబాబు గారు ఆ గ్రామానికి వచ్చి మరి మీ సమస్య పరిష్కారం చేస్తామన్నారు. అదే సమయంలో పాడేరు కలెక్టర్ గారు అభిషేక్ గారు కూడా వచ్చారు. అలాగే నర్సీపట్నం ఆర్డీఓ భవానీ శంకర్ గారు కూడా రావడం జరిగింది. మరి నిమ్మరసం ఇచ్చి ఆ రోజు ఆ దీక్షను విరమింపజేశారు. అయితే ఇందులో ఉద్దేశం ఏంటంటే కలెక్టర్ గారు కమిషనర్ గారి ఆదేశాల మేరకు, పాడేరు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు క్షుణ్ణంగా భూమిలో ఎంజాయ్మెంట్ సర్వే చేసి ఒక రిపోర్ట్ తయారు చేశారు. ఆ ఎంజాయ్మెంట్ సర్వే చేసినప్పుడు సబ్ డివిజను ఎఫ్ఎంబి ఇది స్కెచ్ అన్నమాట. అంటే ఆదివాసీలు తరతరాలుగా అందులో సాగులో ఉన్నారు 50 సంవత్సరాల నుంచి అని నిర్ధారిస్తూ పేరు పేరున ప్రతి రైతు పేరు మెన్షన్ చేస్తూ ఈ సబ్ డివిజన్ స్కెచ్ ఒకటి తయారు చేశారు. అలాగే ఒక సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఈ సర్వే రిపోర్ట్లో 37 మంది రైతులు సాగులో ఉన్నారని, 36 ఎకరాల భూముల ఎంజాయ్మెంట్లో తరతరాలుగా సాగులో ఉన్నారని, ఇప్పుడు ఎవరైతే ఓనర్స్ అని చెప్పుకుంటున్నారో ఆ వక్కలంక సుధాకర్ కానీ ఇతర ఇతర మనుషులు కానీ ఎవరూ కూడా అక్కడ సాగులో లేరని రిటర్న్గా రాస్తూ కలెక్టర్ గారికి ఈ సర్వే రిపోర్ట్ని ఆర్డీఓ గారు నివేదించడం జరిగింది. వీళ్ళు భూమాఫియా వాళ్ళు, దళారీలు ఎంతకైనా తెగించిన వారు, వీళ్ళు రికార్డులు మార్చేస్తారేమో భయంతో మేము లీగల్గా కూడా ప్రతి రెవెన్యూ అధికారులకి ఒక నోటీస్ పంపించాం. రికార్డులు మార్చితే కుదరదు, మార్చినట్లయితే మీ మీద న్యాయపరంగాను చట్టపరంగాను చర్యలు తీసుకోబడతాయని లీగల్గా కూడా ఒక నోటీస్ పంపించాం. అయినప్పటికి కూడా గొలుగొండ ఎంఆర్ఓ గారు ఏకపక్షంగా ఆదివాసీలు సాగులో ఉన్నటువంటి ఆదివాసీలకు నోటీసులు ఇవ్వకుండా, సహజ న్యాయ సూత్రాలు పాటించకుండా రికార్డులో నుంచి వారి పేర్లు తొలగించేశారు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము. ఆ రికార్డులోంచి తొలగించిన పేర్లు తక్షణమే మళ్ళీ నమోదు చేయాలి. ఈ తప్పు చేసినటువంటి ఎంఆర్ఓకి సస్పెండ్ చేయాలి. ఈ సమస్య పట్ల అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు గ్రామంలోకి వచ్చి, ఆదివాసీ సాగు భూమిలోకి వచ్చి విచారణ జరిపించాలని ఏపీ ఆదివాసీ హక్కుల సాధన సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము.